ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2020 నుండి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన యొక్క పథకం ద్వారా ఏదైతే కరోనా సమయంలో ఉపాధి లేక అనేక మంది ఈ యొక్క దేశంలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఉచిత రేషన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భం. మరి ఈ యొక్క ఉచిత రేషన్ 85 కోట్ల మందికి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ఈ యొక్క పథకము ప్రపంచంలోనే అతిపెద్ద పథకం ఏదైనా ఉందంటే 85 కోట్ల మందికి ఉచితంగా 2020 నుంచి ఈ యొక్క రేషన్ ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి మనిషికి 5 కిలోల చొప్పున ఇస్తున్నాడు. మొత్తం కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 3 కోట్ల 10 లక్షల మందికి ఉచిత రేషను నరేంద్ర మోడీ గారు ఇస్తున్న సందర్భంలో మరి రేపు రేవంత్ రెడ్డి గారు ఇదే సారపాకలో అట్టహాసంగా ఈ పథకం ప్రారంభం చేస్తున్నాం అని చెప్పి సన్నబియ్యం పథకం ప్రారంభం చేస్తున్నామని వస్తున్నాడు. ఇదే సారపాకలో ఒక లబ్ధిదారుడి ఇంట్లో నేను ఒక సన్న బియ్యం లబ్ధిదారు ఇంట్లో భోజనం చేస్తున్నా అని చెప్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క విధానాలు ఎట్లున్నాయంటే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది లెక్క. ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వము సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉచిత రేషన్ కోసం ఖర్చు పెడుతున్నది. మరి అదే కాంగ్రెస్ పార్టీ కేవలం 2,000 కోట్లు ఈరోజు సన్న బియ్య పథకంలో కేవలం 2,000 కోట్లని ఈరోజు అదనంగా జత చేస్తూ, కానీ యొక్క పథకం మొత్తము నేనే ఇస్తున్నట్టుగా ఈరోజు రేపు ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నదో ఇది ఒక ప్రజల్ని మభ్యపెట్టడమే, మోసం చేయటమే. కానీ అసలు విషయం ఇది రేషన్, ఉచిత రేషను నరేంద్ర మోడీ గారు ఇస్తున్న విషయం ఈరోజు ప్రతి లబ్ధిదారుడికి తెలుసు. మీ యొక్క మోసాలు రేపు ఇదే పరిస్థితిలో ఈ యొక్క ప్రజలు ఎవరు కూడా లేరు. మరి రేపు వచ్చి శ్రీరామనవమికి వచ్చి మరి ఇక్కడ ఇదే సారపాకలో మరి ఈ యొక్క పథకాన్ని నువ్వు ప్రారంభిస్తూ ఏదైతే ఒక లబ్ధిదారు ఇంట్లో భోజనం చేస్తున్నావు అని చెప్తున్న మోసాలు ఏది ఉంది, ఇది పచ్చి మోసం. ఇది మీరు అధికారంలోకి వచ్చినప్పుడు 420 హామీలు ఏదైతే హామీలు ఇచ్చినా ముందు మీరు ఇచ్చినట్టు హామీలు అమలు చేయండి. ఈ ప్రజలు మీరు ఇచ్చిన హామీల్ని అడుగుతుంటే సమాధానం చెప్పలేక మీ యొక్క మంత్రులు, మీ యొక్క ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రం నుంచి పారిపోతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మీరిచ్చే విధంగా బిల్డప్ ఇస్తూ ప్రజల్ని మభ్యపెడదామని చూస్తున్న విషయాల్ని ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఈ సందర్భంగా ఇటువంటి మోసపూరిత చర్యలు ఏదైతున్నాయో రేపు ఇదే సారపాకలో మీరు అట్టహాసంగా మరి ప్రారంభిస్తున్నటువంటి ఏదైతే లబ్ధిదారు ఇంటికి పోయి మోసం చేస్తున్నటువంటి కుట్రపూరిత ఉన్నాయో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి 5 కిలోలు విషయం మేము ప్రతి రేషన్ షాప్లో కూడా వెళ్ళి తప్పకుండా మరి అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ఈరోజు మొత్తం కూడా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి రేషన్ షాప్ వద్దకు వెళ్ళి లబ్ధిదారులకు అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. ఇది రేవంత్ రెడ్డి గారు ఇచ్చే పథకం కాదు, ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పథకము. మరి మనందరి కోసము 85 కోట్ల మందికి ఇస్తున్నారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా 3 కోట్ల 10 లక్షల మందికి ఇస్తున్నారు అనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేయడం కోసం వస్తున్నాం. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి మోసపూరిత విధానాలు కాకుండా మీరు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం రాబో రోజులను ప్రయత్నం చేసి, కనీసం ఇప్పటికే పరువు పోయింది, ఎక్కడ కూడా ప్రజాక్షేత్రం తెలిసే పరిస్థితి లేదు, తిరిగే పరిస్థితి లేదు. ఇకనైనా మీరు ఇచ్చిన హామీల అమలు కోసం ప్రయత్నం చేయండి, హామీలు నెరవేర్చడం కోసం ప్రయత్నం చేయండి. కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు మా పథకాలు అని చెప్పి మోసం చేసే యొక్క పథకాలను ఇప్పుడు ఇటువంటి విషయాలను మీరు ఇప్పటికైనా మరి కొనసాగించొద్దని చెప్పి వాస్తవాలు ప్రజలకు తెలుసని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేము హెచ్చరిస్తున్నాం.
ఒక్క మాట.
అన్న, స్లిప్ రావట్లేదా అన్న? ప్రింట్ రావట్లేదా?
రావట్లేదండి, పోయింది.
విషయం ఏంటంటే మేము ఇచ్చేది 40 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కేవలం 10 రూపాయలే.
అవును. అవును.
ఈ కేజీ బియ్యం 50 రూపాయలండి బయట కొనుక్కోవటం.
అవును.
ఇక్కడ తీసుకొచ్చి మేము 40 రూపాయలు మేము పెట్టి 10 రూపాయలు రాష్ట్రం ఇస్తే, ఇక్కడ మా మోదీ గారు ఫోటో వేయటం కానీ, కనీసం మా నాయకులు మా వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు.
అవును.
వీరికి ఎవరు సమాచారం ఉండదండి, ప్రోటోకాల్ సిస్టమ్ ఏమి ఉండదండి. వాళ్ళ బాబు సొమ్ము లేక, వాళ్ళ జేబులో సొమ్ము లేక ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టడం, ఎంజాయ్ చేయటం, హెలికాప్టర్లో వెళ్ళిపోయి ఈ షాపులు ఓపెన్ చేయటం. మరి మాకెందుకు ఈ విషయం చెప్పారు? మేము అందుకే దీన్ని గట్టి ప్రజలు తెలుసుకోవాలి. మా కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇచ్చేది 40 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 10 రూపాయలు. ఈ సొమ్ము ఒకటిది సోకు ఒకటిదట, ఆ విధంగా కనపడుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి అమ్మలారా, గుర్తుంచుకోండి. మొత్తం కేంద్ర ప్రభుత్వం డబ్బులంతా ఇస్తూ ఉంది. వాళ్ళు కేవలం మేము ఒక్క కేజీ బియ్యానికి 40 రూపాయలు ఇస్తే వాళ్ళు కేవలం 10 రూపాయలు ఇచ్చేసి మేము ఇస్తున్నామనే పాత్రలో హెలికాప్టర్ మీద వెళ్ళి, లేక సీఎం గారు హెలికాప్టర్ రేపు వస్తాడు, వచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చేసి అతను బియ్యం ఇచ్చినట్టుగా ఒక లబ్ధిదారు ఇంట్లో బోను చేయడం ప్రయత్నం చేస్తున్నాడు. ఏదైనా ప్రజలు గుర్తించాలి, ఎవరు ఇస్తున్నారు ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు ఎక్కువ ఇస్తున్నారు ఎవరు తక్కువ ఇస్తున్నారు. అంటే మా ఫోటో ఇక్కడ ఎందుకు వేయరు, మోదీ గారి ఫోటోలు ఎందుకు వేయట్లేదు?
దాంట్లో పేరులోనే ఉంది కదా, జాతీయ ప్రజా పంపిణీ పథకం.
కాబట్టి పంపిణీ ఉంది,
లబ్ధిదారులు కొంచెం చూడండి, దీని పేరేంటి?
జాతీయ ప్రజా పంపిణీ పథకం,
జాతీయ ప్రజా పంపిణీ. ఇది రాష్ట్ర ప్రజా పంపిణీ పథకం కాదు, ఇది
కాదు కాదు, జాతీయ.
జాతీయ.
జాతీయ ప్రజా పంపిణీ పథకము. అంటే దుర్మార్గం అంటే ఈ రేషన్ షాప్ డీలర్ గారు కూడా చెప్తున్నాం, మీరు ఫోటో పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రాబో రోజులలో కలెక్టర్ గారికి కూడా మేము ఇటువంటి విషయాల మీద కంప్లైంట్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి ఫోటో రేషన్ షాప్లో కనుక లేకపోతే దానికి సంబంధించిన అన్ని రేషన్ షాపుల మీద మేము కంప్లైంట్ చేస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయొచ్చు, కానీ కేంద్రం మేము ఇక్కడ వీళ్ళని తప్పుపట్టట్లేదు. కొంత రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అధికారులు కూడా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఈ సందర్భంగా మీకు కూడా చెప్తున్నాము.